C M voice మీ nandam మిత్రమా. ఈరోజు మామూలుగా రోజు ఏంది ఈ కామన్ మ్యాన్ మూడు పత్రికలు ఒక పత్రిక చదివితే చాలదా అని చెప్పి అనుమానం వస్తుందేమో మీకే. మామూలుగా ఒక పత్రిక చదివితే సరిపోవడంలా, ఎందుకంటే ఆ ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క ఒక్కొక్క విధానం, ఒక్కొక్క వర్షన్ వాళ్ళ వాళ్ళకి సంబంధించి చెప్పుకుంటా ఉన్నారు. కానీ అన్ని విషయాలు సంపూర్ణంగా చెప్పడం లేదు అనేది ఆ ఈ కాలంలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా ఇట్లా ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క పార్టీకి కొమ్ము కాసే పరిస్థితి వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో అన్ని పత్రికలు ఒక వరుస చూస్తే తప్పితే అసలైన విషయం బయటకు రావడంలే. అందుకోసం తప్పని పరిస్థితుల్లో ఆ అన్ని పత్రికలు చదవక తప్పదు. మీరు ఈనాడు పత్రిక చూసామనుకోండి, ఆ ఎక్కువగా ఆ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా అధికార పార్టీకి అనుకూలంగా ఇప్పుడు ప్రస్తుతం అట్లా ఉన్నట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా అట్లే ఉంటుంది కూడా. అదేవిధంగా వైసీపీకి సంబంధించి సాక్షి పత్రిక ఓ అసలు వాళ్ళదే అనుకోండి, అది వాళ్ళే ముద్రించి వాళ్ళ పాంప్లెట్ లాగా పంచుతా ఉంటారు. ఆ తర్వాత ప్రజాశక్తి విషయానికి వచ్చినప్పుడు ప్రజాశక్తి జనరల్ గా అన్ని విషయాల్ని ఆ క్లుప్తంగా తెలియజేస్తూ వస్తుంది. దాదాపు వార్తలు కూడా దాదాపు వీటిలో అంతా కూడా ఎక్కువగా ఆ సాక్షిలో ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్లు అవి ఉంటా ఉంది. అదేవిధంగా ఈనాడులో కూడా ఉంటుంది, కానీ ఈ రోజు తక్కువగా ఉంది అడ్వర్టైజ్మెంట్లు. ఆ ప్రజాశక్తిలో ఎక్కువ వార్తలు ఉంటాయి, అడ్వర్టైజ్మెంట్లు తక్కువ ఉంటాయి. ఇట్లా మొత్తం మూడు పత్రికలు మూడు రకాలుగా ఉంటుంది. ఆ ఇది అధికార పక్షం ఈనాడు అయితే, ఇది ప్రతిపక్షం ఆ సాక్షి అయితే, ఇది ప్రజల పక్షం. ఇట్లా మూడు మూడు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రకాలకు సంబంధించి ఈరోజు ఆ టచ్ చేద్దాం, ఎట్లా ఉంటుంది ఏమని ఎట్లా ఉందని పత్రిక. ఈరోజు ప్రధానమైన వార్తల్లో మీ మీకు అందరూ టీవీలు చూసే వాళ్ళైతే మీకు ఇప్పటికే విషయం తెలిసిపోయి ఉంటది. దాదాపు జయహో జగజ్జత అని చెప్పి ఆ ఈనాడు పతాక శీర్షికలో ఉంది. మామూలు క్రికెట్ చూసే వాళ్ళకి, ఆడే వాళ్ళకి, వీళ్ళకి పండగే నిన్నట్టుండి. ఎందుకంటే మొత్తం మీద ఈ చాలా రోజుల తర్వాత మన ప్రపంచ కప్పు భారత్దే టీ ట్వంటీది మనకు వచ్చింది ఇప్పుడు. కాబట్టి అందరూ కూడా పండగ చేసుకుంటాడు. చాలా ఉత్కంఠభరితంగా సాగిందని చెప్పి చెప్పకరావడం జరిగింది. లాస్ట్ మూమెంట్ లో మనకు ప్రపంచ కప్పు వస్తుందో రాదో అన్నంత ఉత్కంఠ కొనసాగి సాధించేశారు మన వాళ్ళు. దీంట్లో ప్రధానంగా ఇక్కడ మనం చూడొచ్చు, ఆ మీకు కనబడుతూ ఉంటుంది అనుకుంటా. దీంట్లో ఆ మేము కప్పు కొట్టేసాం బ్రో అని చెప్తూ కప్పును బయటకు చూపిస్తూ ఆ క్రికెట్ కు సంబంధించిన వాళ్ళు ఆ కోహ్లీ, అక్షయ్, హార్దిక్, బుమ్రా, అర్షదీప్ ఈ ముగ్గురు కూడా ఈ ఈ ఐదు మంది కూడా చాలా ప్రధానంగా ఆ ఉండి ఆట ఈ ఆటని గెలిపించినట్టుగా మనకు కనబడుతుంది. మొత్తం ఈ ఈనాడు సాక్షిలో ప్రధానంగా ఈ ఈ వార్తలే కనిపిస్తుంది. అదే విధంగా ప్రజాశక్తిలో కూడా ఈ వార్త వచ్చింది, లోపల పేజీల్లో పెట్టారు. ఆ టీ ట్వంటీ ప్రపంచ కప్ మందే, టీ ట్వంటీ ప్రపంచ కప్ మందే అని చెప్పేసి ప్రజాశక్తి ఇచ్చింది ఈ వార్తని. ఆ మొత్తం మీద ఈ ఈ ఈ రోజు ఆ క్రికెట్ కి సంబంధించే ప్రధానమైన పతాక శీర్షికలో ఉంది. అదే విధంగా మనం కానీ చూసామంటే నెక్స్ట్ వార్తగా చూసినప్పుడు అమరావతిలో పట్టాలెక్కించేందుకు సన్నాహాలు అని చెప్పి ప్రధానమైన వార్త అమరావతి పనులకు సంబంధించి ప్లాన్ చేశారు. మొత్తం మీద దీనికి సంబంధించి అమరావతిలో పదహైదు వందల డెబ్బై ఐదు ఎకరాలు కేటాయిస్తున్నట్టు ఆ కాంప్లెక్స్ ప్రభుత్వ కాంప్లెక్స్ కి సంబంధించి పదహైదు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఆ కేటాయించి దాని అభివృద్ధి పనులు చేయాలి అని చెప్పి దానికి నోటిఫై నోటిఫికేషన్ బయటకు తీసుకురావడం జరిగింది. కాబట్టి దాని మీదే ప్రధానమైన వార్త. తర్వాత వార్త ఆ అసలు మొత్తం పరిపాలన నగరంగా మాస్టర్ ప్లాన్ ఆ ఆ ప్లేస్ ని ఆ పదహైదు వందల డెబ్బై ఐదు ఎకరాలని నోటిఫై చేయడం జరిగింది. కాబట్టి మనం ఆ ఈనాడులో ఆ ఈ వార్త సెకండరీ ప్రియారిటీ ఇచ్చారు, ఫస్ట్ ప్రియారిటీ ప్రజాశక్తిలో ఇచ్చారు. ఈ వార్త అసలు మనకి ఈ సాక్షిలో కనబడడం లేదు, లోపల ఏమైనా ఉంటుందేమో కాబట్టి చూద్దాము. ఈ ప్రధా తర్వాత వార్తగా మనం చూసినప్పుడు కాంగ్రెస్ సీనియర్ నేత డిఎస్ కన్నుమూత. ఆయన మామూలుగా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు. చాలా రోజులు చాలా రోజులు చాలా రోజులు ఆయన ప్రజ ప్రజలందరికీ కూడా చాలా బాగా పరిచయం, మంత్రిగా కూడా పనిచేశారు. ఆ ఆయనకు సంబంధించి మంత్రి ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి ఈ కార్యక్రమాలంతా చూస్తున్నట్టు ఆయనకి వెళ్తున్నట్టు పత్రికల్లో మనకు చూడొచ్చు ఈ విషయాన్ని. మిగతా పత్రికల్లో మిగతా పేపర్లలో ఈ విషయం లోపల పేజీల్లో వచ్చినట్టుంది, ఇక ఇది లేదు. ఆ తర్వాత వార్త వచ్చినప్పుడు ప్రధానమైన వార్త ఈరోజు ప్రత్యేక హోదా సంబంధించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కొన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి, అందులో మన రాష్ట్రం ప్రజల మనసులో ఉంది, ఎవరు డిమాండ్ చేయడంలా, పెద్దగా దాని ప్రాధాన్యత చూపించడంలా. అయితే బీహార్కు సంబంధించి వాళ్ళు మాత్రం నితీష్ కుమారు నిన్నటి రోజు సమావేశం జరిగింది, ఆ వాళ్ళ ఇంటర్నల్ సమావేశం. ఆ సమావేశంలో తీర్మానం చేసేసినారు వాళ్ళు. వెంటనే మా ఖచ్చితంగా కేంద్ర మాకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే కుదరదు అన్నట్టుగా తీర్మానం చేశారు. ఆ తర్వాత నీట్ పరీక్షకు సంబంధించి అదే డాక్టర్లు ఎంట్రన్స్ ఎగ్జామ్ కి సంబంధించి ఉంది కదా, దానికి సంబంధించి ఏమంటే నిందితుల్ని కఠినంగా శిక్షించాలి సీరియస్ గా. ఇది బీహార్ లో సమస్య సీరియస్ గానే ఉంది, అందుకోసం వాళ్ళు ఈ తీర్మానం కూడా తీర్మానం చేశారు. అదే వాళ్ళు జేడీయూ జాతీయ కార్యవర్గంలో చాలా సీరియస్ గా ఉంటారు. ప్రత్యేక హోదా విషయంలో మన రాష్ట్రం మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆ మాట మా నోరు తెరిస్తే ఏడ ప్రమాదం వస్తుందో అన్నట్టుగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. మన ముఖ్యమంత్రి కానీ కేంద్ర మంత్రులు కానీ ఎవరున్నా పత్రికా విలేకరులు కూడా ఎవరున్నా గుచ్చి గుచ్చి అడగతా అంటారు. అయితే దాటేసి మేము ఎట్టైనా నిధులు దానికంటే ఎక్కువ తెస్తామని చెప్పి దాటేస్తా ఉంటారే కానీ ప్రత్యేక హోదా మాట అదేమో బూత్ పదం అన్నట్టుగా మాట దాటేసేస్తా ఉంటారు. అయితే బీహార్ వాళ్ళు చాలా సీరియస్ గానే వాళ్ళు డిమాండ్ చేసి తీర్మానం చేయడం జరిగింది. చూడాలి ఎట్లా ఉంటుందో జాతీయంగా జాతీయ స్థాయిలో. కాబట్టి ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ప్రధానమైన వార్త విషయానికి వచ్చినప్పుడు స్టీల్ ప్లాంట్ ను జరిపేసి స్టీల్ ప్లాంట్ ను జరిపేసి అక్కడ రాజధాని కట్టేస్తాం అని చెప్పి మన జగన్ గారు ఆలోచించారంట అప్పుడు. అందు ఆ విషయాన్ని ఎన్వి సుబ్రహ్మణ్యం గారు మాజీ సిఎస్ గారు ఆయన ఆయన ఈనాడుతో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆ మాట చెప్పుకొచ్చినారు. ఆయన చాలా అసలు ఆశ్చర్యం వేసింది నాకే జగన్ గారి మాటలను చూస్తే, అసలు ఏంది ఈయన ముఖ్యమంత్రికి తగునా అన్నట్టుగా ఉన్నాడు ఈయన అన్నట్టుగా ఫీల్ అయినాడు. అదేవిధంగా ఆ ప్రజావేదిక కూల్ చేసేటప్పుడు మీటింగ్ జరిగిందంట. మీటింగ్ లో ఉండాడు ఆయన, ఉన్నట్టుండి ఆ ఆ బిల్డింగ్ ని కూల్ చేయాలి అని చెప్పి లోపల బిత్తరపోయినాడు ఆయన. అట్లా ఆ ఆయన చెప్పకరావడం కానీ చూస్తే ఆ ఈ ఈ ఈ వార్త ప్రధానంగా చాలా లోతుల్లోకి జగన్ యొక్క ఆ మనోభావాల్ని ఆయన బయట పెట్టినాడు. ఆ తర్వాత పోలవరానికి సంబంధించి ఆ చంద్రశాపం పేరుతో సాక్షి ఒక కథనాన్ని ఇచ్చింది. అయితే వాళ్ళు ఆ పనుల్లో జాప్యం, రూపాయల వేల కోట్ల నష్టానికి బాధ్యత చంద్రబాబు నాయుడుదే అని చెప్పి వాళ్ళు చెప్పుకొస్తా ఉంటారు. అయితే మామూలుగా ఇప్పటి వరకు అన్ని పత్రికలు కానీ ప్రభుత్వం కానీ ఈ కా ఇంత ఆలస్యం కావడానికి అసలు గతమే అయిపోయి ఉండాలి ఈ పాటికి, కాబట్టి జగనన్న చేసిన తప్పుల వల్లే జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తా ఉంటారు ఇప్పుడుండే ప్రభుత్వం. ఆ తర్వాత ఈ విషయం పోలవరం విషయానికి వచ్చినప్పుడు అసలు మామూలు శ్వేతపత్రం ఏంది, అది సరిపోదు. అసలు శ్వేతపత్రం ప్రకటించాల్సింది అసలు ఆ ఎవరైతే భూమిని ఇచ్చారో, మామూలుగా మనం ఏదన్నా ఒక వస్తువు కొంటామనుకో, కొంటే అప్పటికప్పుడు సెటిల్ చేసుకొని డబ్బులు ఇచ్చేసి వస్తా అండ్లా. అదే విధంగానే ఆ పోలవరానికి సంబంధించిన భూములు అక్కడ ఉండే రైతులు, ఎస్టీలు వీళ్ళ దగ్గర ఆ తీసుకున్నారు. దేనికోసం? రాష్ట్ర అందరి ప్రయోజనాల కోసం ఆ పోలవరానికి అని చెప్పేసి భూములు తీసుకున్నారు. అది అప్పటికప్పుడు సెటిల్ చేయాలి కదా, అయితే వాళ్ళని తరిమేసినారు. తరిమేసి ఇంకా సెటిల్ చేయలే. దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది ఆ ఈ విషయంలో. కాబట్టి ప్రాజెక్టు జాప్యం కేంద్రాంది అని చెప్పి అన్ని ఉమ్మడిగానే చెప్తూ వస్తున్నారు. ఈరోజు మా మా కొంతమంది మన రాష్ట్ర మంత్రులు కూడా ఇక్కడ కేంద్రంలో చాలా విషయాల్లో పెండింగ్ ఉన్నాయి. మనకి తెలంగాణతో జరిగిన, తెలంగాణ నుండి రావాల్సిన మన వాటా కానీ, అదేవిధంగా పోలవరానికి సంబంధించి కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గరనే చాలా విషయాలు పెండింగ్ లో ఉన్నాయని చెప్పి ఆ సిపిఎం చెప్పిన మాట కానీ, అదేవిధంగా మంత్రులు చెప్పే మాటలు కానీ అర్థాలు కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అయితే ఇప్పుడు తేల్చాల్సింది డబ్బులు. నిన్నటి రోజు మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తూ కూడా దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అత్యవసరంగా అభివృద్ధి వెంటనే ఆ పోలవరం ఒక స్టెప్ వేయాలంటే కావాల్సి వస్తుంది అని చెప్పి ఆయన కూడా సమీక్ష శ్వేతపత్రంలో చెప్పారు. అయితే ఈ పరిస్థితుల్లో సిపిఎం పార్టీ నిర్వాసితులకు సంబంధించి ప్రత్యేకంగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి మనం ఈ ఈ యొక్క ప్రాధాన్యతని మనం గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ ఇంటింటికి ఆ రేషన్ వైపే ఆదివాసీల మొగ్గు అని చెప్పి ఎండియు వాహనాలతో ఇంటింటికే రేషన్ షాపు రేషన్ వైపే ఆదివాసుల మొగ్గు అని చెప్పి చెప్తున్నారు. మామూలుగా ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇంటింటికి ఇవ్వాలనే ఆలోచన రేషన్ ని ఆపేసింది. అయితే ఆ ఆదివాసులు అంటే ఎస్టీలు మాత్రం కోరుతున్నట్టు మనకు కనబడుతుంది. వాళ్ళ సర్వే ఆ విధంగా ఉంది. ఆ కాబట్టి వాళ్ళు ఇంటింటికి వేస్తేనే ఉపయోగం. ఎందుకంటే అది గ్రామాలు పోవడానికి రావడానికి ఇబ్బంది. మామూలుగా వాళ్ళు తెల్లారులేసి పనులకు వెళ్ళిపోతారు. ఈ పరిస్థితుల్లో ఎప్పుడు రేషన్ షాప్ తెలుసుంటారు. మా వాస్తవంగా అయితే మా ఊర్లో కూడా ఏమంటే ఆ రేషన్ షాప్ ఉంది కానీ గంటల తరబడి నిలబడి, గంటలు కాదు రోజుల తరబడి నిలబడి కాపలా ఉండాల్సి వస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో దాదాపు ఒక రోజు కూలి పోతే మూడు వందల రూపాయల నుండి వెయ్యి రూపాయల దాకా నష్టపోయేటట్టే. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంటింటికి ఇవ్వడం ఆ అవసరం అని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఈ పరిస్థితులు మనం చూడాలి. అదే విధంగా ఆ మనం కానీ చూస్తే ఆ రేషన్ మాఫియా రేషన్ మాఫియా ఈ రాష్ట్రంలో చాలా విపరీతంగా ఉంది. గత ప్రభుత్వంలో మొత్తం ఇక్కడ ఉండే బియ్యాన్ని అంతా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన రేషన్ బియ్యం అంతా కూడా వే విదేశాలకి తరలిస్తా ఉంటారు అని చెప్పేసి ప్రధానమైన వార్త ఒకటి ఉంది. దీన్ని ఆ దాదాపు కొన్ని వేల టన్నులు ఇక్కడ నుండి తరలించిపో వెళుతుంది, ఆఫ్రికా దేశాలకు వెళ్ళిపోతుందంట మన బియ్యం అంతా. ఇది అసలు విషయం. కాబట్టి దీని మీద ప్రత్యేకమైన విచారణ జరపాలని చెప్పేసి సిఐడికి మంత్రులు అప్పగించడం జరిగింది. దీన్ని దీని మీద ఎంక్వైరీ ప్రారంభించారు. దీని దీని వెంటనే పౌరశాఖ పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు దీని మీద ఎక్సైజ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకొక విషయాన్ని మనం కానీ చూసినామంటే నీట్ మీద ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న విషయం విషయం మనకందరికి తెలుసు. అయితే ఈ విషయంలో నీట్ని అసలు పూర్తిగా ఎత్తేయాలి అని చెప్పి ఆ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది. ప్రధానమైన వార్తల్లో ప్రజాశక్తిలో ప్రధాని మోడీకి రాహుల్ గాంధీకి లేఖ రాశారు. ఈ ఇంతకుముందు మనకందరికి మన మన రాష్ట్రాలకి ఎంసెట్ ఉండింది కదా, అది పాత పద్ధతినే కొనసాగించాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టు కనబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మొత్తం ఈరోజు ఈ స్టాలిన్ గారు లెటర్ రాయడం అనేది దేశవ్యాప్తంగా ఈరోజు ఒక చర్చానీయాంశం. అంటే పాత పద్ధతే తీసుకురావాలనేది అనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి ఇది ఒక చర్చనీయాంశంగా తయారయ్యి, అంటే ఈ నీటు మొత్తం కూడా లీక్ అయిపోవడం, మొత్తం వేల కోట్ల రూపాయలు దీంట్లో కొంతమంది లబ్ధి పొందడం, దీన్ని బట్టి చూస్తాం. దీన్ని బట్టి ఈ ఈ యొక్క వార్త అనేది ప్రాధాన్యత సంతరించుకుంది అనేది మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల మధ్య దీన్ని కానీ ఎత్తేస్తేనే బాగుంటుందని చెప్పి సీరియస్ గానే ఆయన లేఖ రాశారు. కాబట్టి ఆ తర్వాత ఇంకొక విషయం ప్రజాశక్తిలో వచ్చిన విషయం చాలా ప్రధానమైన ఇది. దీనికి సంబంధించి ఏమంటే తెలుగోడికి ఎస్బీఐకి పగ్గాలు అంటే ఇప్పటి వరకు ఏమంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మొట్టమొదటిసారి మన తెలుగు వాళ్ళ తెలుగువాడికి పగ్గాలు అప్పగించారంట. ఆయనే ఇప్పుడు మన ఈ చైర్మన్ గా ఎస్బీఐ చైర్మన్ గా శ్రీనివాసులు గారు, ఆ చల్లా శ్రీనివాసులు చల్లా శ్రీనివాసులు గారికి ఆ ఎస్బీఐ పగ్గాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు మనం ఈ ఆర్థిక రంగంలో ఆ బ్యాంక్ రంగంలో తెలుగు వాళ్ళకి జాతీయ స్థాయిలో మనకు అవకాశం దొరకడం అనేది చాలా సంతోషం. ఈ పరిస్థితి మనం కానీ ఈ రోజు కానీ చూసామంటే ఈ ప్రధానమైన వార్తలన్నీ కూడా ఈరోజు ఆ ఒక ఎత్తుంటే ఇంకొక విషయం అసలు చాలా దారుణమైన విషయం ఒకటి జరిగింది దీంట్లో. ఏమంటే బాపట్ల జిల్లాలో ఒక పెద్ద ఘోరం జరిగింది. ఆ ఘోరం ఏమంటే ఒక మైనర్ బాలిక మీద ఐదు మంది, ఒక ఇద్దరు మైనర్ బాలలు కూడా ఉన్నారు దాంట్లో. ఈ ఐదు మంది కలిసి అమ్మాయిని అత్యాచారం చేశారంట. అమ్మాయి టెన్త్ ఫెయిల్ అయిపోయి ఇంట్లోనే ఉంటా ఉంది. ఆ టైంలో అమ్మాయిని ఒక అబ్బాయితో అక్కడ స్నేహం ఏర్పడింది. ఆ అబ్బాయితో స్నేహం ఏర్పడిన తర్వాత అబ్బాయి వాళ్ళ ఆ ఊరికి వెళ్ళి ఆ ఊర్లో రా మాట్లాడాలి రా అని చెప్పి ఫోన్లో పిలిచి అదే పనిగా ఆ అమ్మాయిని అత్యాచారం చేశారని చెప్పి తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో అక్కడ ఎస్ పోలీసు, సిఐ, ఎస్పీ అందరూ కూడా కంప్లైంట్ వచ్చిన తర్వాత వెంటనే స్పందించి వాళ్ళందరినీ ఐదు మందిని అరెస్ట్ చేశారని తెలియవస్తుంది. బాపట్ల జిల్లా నిజాంపట్నం సజ్జవారిపల్లిలో ఈ ఘటన జరిగింది. కాబట్టి ఇది బాధాకరం, ఇట్లాంటి ఇట్లాంటి ఇవి జరగడం అనేది. వాళ్ళని మురళీకృష్ణ గారు, డిఎస్పి గారు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారని చెప్పుకొచ్చి రావడం జరిగింది. ఆ ఇట్లా మొత్తం మీద చూస్తే ఈరోజు వార్తలంతా కూడా ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క రకంగా కథనాలు ఇవ్వడం జరిగింది. మనం చూసాం ఇప్పటికే. ప్రజాశక్తి, ఈయన సాక్షి, ఈనాడు ఈ మూడిట్లో మూడు రకాలుగా ఉంది. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అసలు ఆ ప్రాధాన్యత ఎంత, అన్ని పత్రికలు చదవక తప్పదు అన్నట్టుగా ఈరోజు వార్తలను బట్టి మనకు అర్థమవుతుంది. ప్రాధాన్యత కలిగిన వార్తలు అన్ని పత్రికలు చదివితేనే మనకి కొంత అన్న విషయం అర్థమవుతుంది. లే ఒక పత్రిక చదివేసి వచ్చేసినాం వదిలేసినాం అనుకోండి, కొన్ని విషయాలు తెలియదు. ఇప్పుడు చూడండి, బాపట్ల జిల్లాలో ఘోరం, వేరే పత్రికలో ప్రాధాన్యత రాలా. మామూలుగా ఎవరైతే చూసినా ఏం చూస్తాము, ఫస్ట్ పత్ పేజీని చూసేసి వదిలేస్తాం. అట్లా వదిలేస్తే అసలు విషయం అర్థం కాదు. ఆ నీటుని ఎత్తేయాలని చెప్పేసి ఆ ప్రజాశక్తి వాళ్ళు ఇచ్చారు. ఇట్లా చాలా వార్తలు ఫస్ట్ పేజీలోనే ప్రజాశక్తి వాళ్ళు ఇచ్చేశారు. మిగతా పత్రికల్లో ఫస్ట్ పేజీలో జనరల్ గా ఉండే విషయాలు మాత్రమే ప్రస్తావనకు వస్తుంది, మిగతా విషయాలు ఇవ్వడం లేదు. కాబట్టి కాబట్టి అన్ని పత్రికలు ఒక వరుస తిరగేస్తేనే అసలు విషయం అనేది గుజ్జు అంటారు కదా, అది బయటకు వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈరోజు వార్తలులో విషయాలన్నీ కూడా నేను చెప్పేశాను. లోపల పేజీల్లో ఇంకా చాలా విషయాలు ఉంటాయి. అయినా ఏదన్నా దీంట్లో ముఖ్యమైన విషయాలు ఏమన్నా ఉంటే మాత్రం మిస్ అవ్వకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా మిస్ అవ్వకుండా రోజు ఫాలో అవుతూ రండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.